ఇదిగో తిరిగి తిరిగివా?
ప్రజెంట్ వచ్చి మేడ్చల్ దగ్గర మేడ్చల్ దగ్గర క్రాఫ్ట్ ఫర్నిచర్లో ఉన్నాము. ఇక్కడ సోఫా సెట్లు, బెడ్, డైనింగ్ టేబుల్, అలాగే ఇంకా చికెన్ అదే కిచెన్ ఐటమ్స్ కూడా కొన్ని ఉన్నాయని అని చెప్పారు. మనం యాడ్ చేయలేదు కానీ దీంట్లో ఈ ఫర్నిచర్ షాప్ అనేది ఇది మేడ్చల్ దగ్గర రింగ్ రోడ్కి ఒక త్రీ కిలోమీటర్స్ లెఫ్ట్ సైడ్లో ఉండిద్ది మేడ్చల్ దగ్గర. ఈ ఫర్నిచర్ షాప్ ముందు ఉన్నాం మనం. ఇక్కడ ఏమన్నా ఎట్లా ఉండే రేట్స్ అని ఎందుకు తెలుసుకుంటానికి దీని పేరు వచ్చి క్రాఫ్ట్ ఫర్నిచర్. ఇది క్రాఫ్ట్ ఫర్నిచర్ అంటారు. ఇది కరీంనగర్ వరంగల్ కరీంనగర్ వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ మేడ్చల్ నుంచి మేడ్చల్ వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, రింగ్ రోడ్ నుంచి వస్తుంటాయి. ఇక్కడ ఏమైనా ఉన్నాయా అట్లా ఉన్నాయని రేట్స్ అని తెలుసుకుందామని చూసాము. అసలు బయటికి ఇక్కడికి ఎట్లా ఉంది, ఫ్యాక్టరీ అవుట్లెట్ అంటున్నారు కాబట్టి ఇది ఇక్కడే తయారు చేస్తారంట వీళ్ళు. వీళ్ళే తయారు చేసి వీళ్ళే ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం ఇక్కడే పక్కన లెఫ్ట్ సైడ్ బ్యాక్ సైడ్ తయారు చేస్తున్నారంట. ఇక్కడే ట్రాన్స్పోర్ట్ కూడా వీళ్ళదే ఉంది. చూశారు కదా, ఇది కిచెన్ ఐటమ్స్ ఏమైనా లెఫ్ట్ సైడ్లో అది బోర్డు కనపడేది, రైట్ సైడ్ ఏమైనా క్రాఫ్ట్ ఫర్నిచర్ అనమాట. ఒకసారి లోపలికి వెళ్ళి ఎలా ఉంది రేట్స్ ఎట్లా ఉన్నాయి అనేది తెలుసుకుందాము. సిపిఎల్ బెడ్ బెడ్ కూడా వీళ్ళే వీళ్ళే అమ్ముతారంట వీళ్ళు. ఈ అందుబాటులో ఉంటాయా బయటికి వీటికి ఎంత కంపేర్ చేసుకుందాం, చూస్తే ఎట్లా ఉంటాయి అనేది తెలుసుకుందామని వచ్చాము. ఇంకా ఇది మేడ్చల్ వెళ్ళే రూట్లో ఉందండి ఇది. ఇది ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. ఫైనల్గా ఏంటంటే ఈ కూకట్పల్లి మియాపూర్ దగ్గర రోడ్ సైడ్స్ కూడా అమ్ముతున్నారు. అవి ఏ నమ్మాలో ఏ నమ్మకూడదు అర్థం కావట్లేదని ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్స్ అన్నారు అక్కడ వీళ్ళు కూర్చున్నారు కదా వీళ్ళు, ఈ వీళ్ళు సేల్స్ మ్యాన్స్ వీళ్ళందరూ ఓనర్స్ కానీ వీళ్ళు. సారీ, ఈ లెఫ్ట్ సైడ్లో అన్నీ బీరువాలు కూడా ఉన్నాయి, బీరువాలు ఉన్నాయి, డైనింగ్ టేబుల్ ఉన్నాయి, పరుప్స్ ఉన్నాయి, బెడ్స్ ఉన్నాయి, అలాగే టీవీ సెట్టింగ్ ఉన్నాయి, టీవీ బోర్డు కూడా. బయటతో కంపేర్ చేసుకుంటే ఇదే మరి టేక్తో చేసుకుని టేక్కి నేను బయట అడిగాను, అది థర్టీ త్రీ థౌజండ్ చెబుతున్నారు. సిక్స్ బై సిక్స్ బెడ్ వచ్చి అది కాట్ వచ్చి ఇక్కడ అడిగితే కొంచెం twenty six twenty seven thousand twenty eight థౌజండ్లో ఉంది. ఒక ఫైవ్ థౌజండ్ డిఫరెంట్లా కనిపిస్తుంది నాకు.
ట్రాన్స్పోర్ట్కి అయితే టూ థౌజండ్ అయితే మినిమం తీసుకుంటారు. ఇది చాలా లాంగ్ ఉంది కాబట్టి, సిటీకి అవుట్ కట్స్ ఉంది కాబట్టి ఒక థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రానే పడుద్ది ట్రాన్స్పోర్ట్కి.
గుడిమల్కాపూర్ నుంచి వచ్చాం మేము. అత్తాపూర్ అంటారు చూడు, గుడిమల్కాపూర్ మెహదీపట్నం ఆ నుంచి వచ్చాం. బిల్డింగ్
ట్రాన్స్పోర్ట్ మాత్రం మనమే అరేంజ్ చేసుకోవాలి. వాళ్ళే వెహికల్స్ ఉన్నాయి, వాళ్ళే చేస్తారు. ప్రజెంట్ వచ్చేసరికి ఈ సోఫా సెట్ అనేది చూపిస్తున్నాను. ఎంట్రన్స్లో సోఫా సెట్స్ అనేది ఉన్నాయి. వాటి ప్రైస్ కూడా మినిమం అయితే చీప్ అయితే ఏం లేవు, మినిమం ఫార్టీ థౌజండ్ కాడి నుంచి ఉన్నాయి ఏ పడ్డా కానీ. ఈ కొన్ని రేట్స్ అనేది నేను చే చూపించాను దీంట్లో. ఒకసారి అయితే మొత్తం చూడండి ఎట్లా ఉందనేది అనేది ప్రైస్ అనేది చాలా బాగానే ఉండే. కాస్ట్ అయితే బయటతో కంపేర్ చేసుకుంటే కొంచెం ఏదన్నా ఒక ఫైవ్ థౌజండ్ అట్లా డిఫరెంట్ అని అనిపిస్తుంది, కానీ మరీ చీప్ ఏం కాదు, మరీ ఇదేం కాదు. కానీ ఒకసారి అయితే మనం వీడియోలో చూపిద్దామని చూపిస్తున్నాను. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా కొన్ని కార్డ్స్ ఉన్నాయి. ఇదేమన్నా ఈ సోఫాస్ కానీ ఇవన్నీ ఇట్లా ఉన్నాయి.
పైకి కార్డ్స్. ఇది రిక్లైన్ సిస్టమ్ కదా, ఇది రిక్లైన్ సిస్టమ్. ఇది ఎంత వచ్చి ప్రైస్
సుప్రియ పైన లైట్స్ ఆన్ చేయి.
యాభై తొమ్మిది వేల ఐదు వందలు ఉంది. తొంభై ఐదు వేల రెండు వందలకి ఆఫర్ ఇచ్చాడు అనమాట. యాభై తొమ్మిది వేల ఐదు వందలు రిక్లైన్, యాభై తొమ్మిది వేల ఐదు వందలు ఒకటే ఇది. ఈ బ్యాక్ పైన కూడా రాకుండా
నడుము నొప్పి.
ఈ మొత్తం సెట్ సెట్ వచ్చి యాభై తొమ్మిది వేల ఐదు వందలు యాభై ఈ సెట్ సెట్ ఇది మూడు మూడు వచ్చి. ఫ్రెండ్స్, మనం క్రాఫ్ట్ ఫర్నిచర్లో ఉన్నాము ఇప్పుడు వచ్చి. ఇక్కడ సోఫా సెట్లు కానీ అన్ని కానీ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఓన్ మొత్తం ఇక్కడేను. డబుల్ కట్ మంచం కానీ సింగిల్ కట్ కానీ మ్యాట్స్ కానీ సోఫా సెట్స్ కానీ అన్ని. ఇప్పుడు నేను వచ్చి సిట్టింగ్ కూర్చుంది వచ్చి యాక్చువల్ ప్రైస్ వచ్చి ninety five thousand two hundred వచ్చి, ఇది మనకు ఆఫర్ ప్రైస్లో వచ్చి five fifty nine thousand five హండ్రెడ్కి ఇస్తున్నాడు. ఇది వచ్చి మేడ్చల్ దగ్గర అనమాట. ఇది మేడ్చల్ రింగ్ రోడ్కి పక్కన ఉండిద్ది. మనకి బీహెచ్ఎల్ నుంచి వస్తుంటే థర్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది. ప్రజెంట్ మేము బీహెచ్ఎల్ నుంచి వచ్చాము. ఇంకా మిగతా వాళ్ళు ఏ ఏరియా ఉంటే ఆ ఏరియా నుంచి లొకేషన్ పెట్టుకోవచ్చు. అలాగే ఇలా మొత్తం ఇట్లాగా ఆఫర్ల మీద ఉన్నాయి. నేను సెర్చ్ చేసింది ఏంటంటే ఉండట్లో అన్నిటికంటే బెస్ట్ ఫర్నిచర్ షాప్ అని నేను ఇక్కడ సెర్చ్ చేసి నేను ఇక్కడికి వచ్చాను ఈ వీడియో అప్లోడ్ చేయడానికని. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు వస్తే ఈ క్రాఫ్ట్ ఫర్నిచర్ షాప్లోకి వచ్చేసి మనం కావాల్సిన డిజైన్లు అన్నీ వేసుకోవచ్చు. పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి కార్డ్స్ ఉన్నాయి. Okay, thank you.
ఇది వచ్చి ఈ సోఫా సెట్ వచ్చి ఎనభై ఐదు వేల ఆరు వందలు ఉందండి. ఆఫర్ ప్రైస్ వచ్చి యాభై మూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఇది సోఫా విత్ కొమ్మ ఓన్లీ ఇవన్నమాట. సోఫా కమ్ బెడ్ అనమాట. ఇది ఎనభై ఐదు వేల ఆరు వందలు యాక్చువల్ ప్రైస్ వచ్చి, ఆఫర్ వచ్చి యాభై మూడు వేల ఐదు వందలు. ఓకే, అలాగే ఎన్నో ఎన్నో ఉన్నాయి మొత్తం. కావాల్సిన వాళ్ళు వచ్చి సెర్చ్ చేసుకోవచ్చు. త్రీ ప్లస్ ఎల్ ఓన్లీ రెండే. ఓకే, ఇది వచ్చి సెవెంటీ సిక్స్ థౌజండ్ అంటే డెబ్బై ఆరు వేలు ఉందండి. ఇది forty five seven thousand five hundred ఇచ్చారు. జిఎస్టీ ఎక్స్ట్రా అనమాట. దీనికి మళ్ళీ జిఎస్టీ కూడా ఎక్స్ట్రా అని రాశారనమాట. ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా అంటే పర్సంటేజ్ ఎంత పడితే జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ ఉంది దీని మీద. Forty seven thousand five hundred plus eighteen percent G S T plus transport మందే ఉంది అనమాట. ఇది వచ్చి పడుకుని చూద్దాము, వచ్చి పడుకుని చూద్దాము. ఓకే, ఒకళ్ళు బెడ్ పడుకోవచ్చు. ఇది రిఫ్లెక్షన్ లేదు. ఓకే చాలు. ఫ్యాక్టరీ ప్రైస్ వచ్చి seventy six thousand eight hundred అండి. లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఉంది యాక్చువల్ ప్రైస్. ఆఫర్ ప్రైస్ వచ్చి డెబ్బై ఆరు వేల ఎనిమిది వందలు. ఈ నాలుగు గ్రానైట్ అండి. ఇది గ్రానైట్ అండి. ఇది గ్రానైట్ సోఫా. ఇది మొత్తం టేక్ అనమాట. ఇది ఇది కాస్ట్లీ ఉన్నాయి అంత. అన్ని వీడియో తీసి పెట్టేసి ఆ బీరువాలు కూడా ఉంటారు. పైకి వెళ్దాం పైన మనకు కావాల్సిన మంచం అని మనకు
అవి పైన ఉన్నాయి మీరు చూసినవి.
ఇక్కడ కార్డ్స్ ఉంటాయి. ఇవి వచ్చిన కార్డ్స్ అనమాట ఇవన్నీ. ఇవి మొత్తం కార్డ్స్ వచ్చి ఈ ఇక్కడి నుంచి మొదలు పెడదాం స్టార్టింగ్. ఇది వచ్చి యాక్చువల్ మార్కెట్ ప్రైస్ వచ్చి ముప్పై నాలుగు వేల నాలుగు వందలు, థర్టీ ఫోర్ థౌజండ్ దూరంగా ఉంది, thirty four thousand four hundred. Factory price వచ్చి twenty one thousand five hundred అనమాట. సిక్స్ బై సిక్స్ ఇది బోర్డ్ అండ్ బెడ్ అంటే సిక్స్ ఫీట్ అనమాట. మళ్ళీ జిఎస్టీ ఎక్స్ట్రా ఎయిటీన్ పర్సెంట్ అనమాట. ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలకి eighteen percent G S T plus transport సపరేట్గా, దాన్ని బట్టి లెక్కేసుకోండి. Twenty one thousand five hundred ఇది జిఎస్టీ ఎక్స్ట్రా ప్రతి దానికి. ఇది వచ్చి ఇరవై ఆరు వేల ఐదు వందలు జిఎస్టీ ఎక్స్ట్రా ఎయిటీన్ పర్సెంటేజ్.
ఇది వచ్చి ముప్పై ఏడు వేల ఆరు వందలకి ఇరవై ఐదు ఇరవై మూడు వేల ఐదు వందలకి ఇస్తున్నారు. G S T eighteen percent extra, transport extra. అలాగే ఇక్కడ ఇంకొండయి రేట్లు కూడా ఇట్లా ఉన్నాయి అనమాట. మినిమం అయితే ఒక థర్టీ థౌజండ్లో వస్తున్నాయండి జిఎస్టీ కానీ ఎన్ని కలుపుకొని. ఇది ఎంత ఉందో ప్రైస్ చూద్దాము. ఇది కూడా నలభై ఒక్క వేల రెండు వందల ఎనభై రూపాయలు ఉంది. ఫ్యాక్టరీ ప్రైస్ వచ్చి ఇరవై ఐదు వేల ఎనిమిది వందలు plus eighteen percent G S T, transport extra, మొత్తం ట్వంటీ ఫైవ్ థౌజండ్కి చూసుకోవచ్చు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే తీసుకోండి. అలాగే ఎన్ని చూపించు ఇక్కడ ఎన్ని బెడ్స్ అన్ని ఇట్లా ఉన్నాయి. ఇటు ఆన్ చేయి, ఇటు చూపించు, రకరకాల డిజైన్. నువ్వు తప్ప వెనకాల ఉండు, మన వెనకాల ఉండు, ఏం కాదు, నువ్వు పడకుండా ఉంటావు.
ఆహా!
ఇవన్నీ ఇలాగే ఒక్కో రేటు ఒక్కో రేటు ఉన్నాయండి. ఇది వచ్చి అరవై ఒక్క వెయ్యి ట్వంటీ సిక్స్టీ థౌసండ్ అండి. మనకి ప్రైస్ వచ్చి ఆఫర్ ప్రైస్ వచ్చి ఫ్యాక్టరీ ప్రైస్ వచ్చి thirty eight thousand three hundred plus eighteen percent G S T. ఏం కలపని అనుకుంటా మరి, ఇది టేక్ అనుకుంటా ఏదైనా కానీ. రేట్లు అయితే ఇట్లా ఉన్నాయి. ఎన్ని సోఫా మొత్తం లైన్ అట్లా ఉన్నాయి. మినిమం అయితే థర్టీ థౌసండ్ అయితే ఉంటుందండి. ఫిక్స్డ్ ప్రైస్ అని రాశారు, don't bargaining, please don't bargaining అని రాశారు వీళ్ళు. ముందు ఫిక్స్డ్ ప్రైస్ అంటండి, ఇదిగోండి don't bargaining అని రాశారు. ఇది వచ్చి నలభై ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలు, ఇరవై ఎనిమిది వేల మూడు వందల రూపాయలకి ఇస్తుంది ప్లస్ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ, అంటే మొత్తం థర్టీ టూ థౌజండ్ వరకు పడవచ్చు మనకి ఇది. ఓకే, అలాగే డైనింగ్ టేబుల్ ఇవన్నీ. ఓకే, అటు వెళ్దాం పా. లోపల ఆఫ్ చేసేది ఆన్ చేయి.
Yeah!
పైన ఉండే కింద ఉండే లోపల కూడా వచ్చేసేయండి, ఇంకేడు కొట్టుకో. నువ్వు వచ్చి డ్రెస్సింగ్ పీబీ డ్రెస్సింగ్ అండి ఇది పదకొండు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు. వీళ్ళ ఆఫర్ ప్రైస్ వచ్చి ఏడు వేల నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నారు ప్లస్ జిఎస్టీ ఎక్స్ట్రా. అంటే చూడు, ఇవన్నీ డ్రెస్సింగ్ సెట్స్ అండి. ఇది వచ్చి ఆరు వేల రూపాయలు అంటండి, తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు వేల రూపాయలకి ఇస్తున్నారు.
మనకి ఫోర్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నారు. ఫోర్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నారండి, ఇరవై మూడు వేల ఏడు వందలు. ఆఫర్ ప్రైస్ వచ్చి fourteen thousand seven hundred, no bargaining అండి, ఫిక్స్డ్ అంటండి. పద్నాలుగు వేల ఏడు వందలు అండి, పద్నాలుగు వేల ఏడు వందలు. ఇరవై మూడు వేలకి ఇరవై మూడు వేలు ఉంది యాక్చువల్ ప్రైస్, పద్నాలుగు వేల ఏడు వందలకి ఇస్తున్నారు.
మీరు ఏది ఒకటా?
ఇది వచ్చి నలభై ఎనిమిది వేలు ఉందండి, ముప్పై వేలకి ఇస్తున్నారండి. ఇది ఇది ముప్పై వేలు, నలభై ఎనిమిది వేలు.
అదే ఇయ్య.
ఇది నలభై వేలు అండి, ముప్పై వేలకి ఇస్తున్నారండి. ఇది ఇక్కడ రేట్ ఉంది నలభై ఎనిమిది వేలది ముప్పై వేలకి ఇస్తున్నారు, పద్దెనిమిది వేలు డిస్కౌంట్ అంటండి. సేమ్ అంటే ఇవన్నీ ఇట్లా ఉన్నాయి. ఇంకా అటు చూస్తే అటు సింగిల్ సింగిల్ బెడ్స్ ఉన్నాయి, చైర్స్ ఉన్నాయి. ఇది ఇరవై ఆరు వేల ఐదు వందలు అండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి ఫార్టీ టూ థౌజండ్ అండి. ఫార్టీ టూ త్రీ థౌజండ్ ఇరవై ఆరు వేల ఐదు వందలకి ఇస్తున్నారు. ఇది ఈ రెండు సోఫాలు ఇది ఉంటాయి. ఇది ఇది కూడా ఎంతండి, ఇరవై ఆరు వేలకి ఇస్తున్నారండి. ఫార్టీ టూ థౌజండ్ ఉందండి ఇది, ఇరవై ఆరు వేలకి ఇస్తున్నారు. ఇది కూడా ఫార్టీ టూ థౌజండ్ ఉందండి. రిఫ్లెక్షన్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేలకి ఇస్తున్నారండి. ఈ రెండు సిట్టింగ్ ఓ సోఫా ఇరవై ఎనిమిది వేలు అండి. ఇది twenty eight thousand, forty two thousand, twenty eight thousand. Minimum ఏంటంటే thirty thousand near by twenty eight seven seven thousand నుంచి థర్టీ థౌజండ్లో ఈ సోఫాలు అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ. ఈ టైప్ అయితే చూపిస్తాను. చెక్క టైప్ అయితే వచ్చి యాభై ఐదు వేల నాలుగు వందలు, ఇది వచ్చి ముప్పై వేల ఎనిమిది వందలు. ఇవి కూడా సేమ్ అంతే, నియర్ బై అంతే అంతే.
హలో, ఇది గొడ్డలి చాలా జర బాగుంది ప్రైస్ కానీ
ఇంకా
అది మస్తుగా అలాంటి.
గుడారం టెంట్ హౌస్ చెక్క టేబుల్ వచ్చి ఇది seventy one thousand, forty four thousand. Single cut వచ్చి థర్టీ థౌజండ్ ఉంది, నైన్టీన్ థౌజండ్కి వస్తుంది. సేమ్ అంతే. పైన ఏమున్నాయండి?
ఏం లేవు సార్.
అవునా?
చాలు. ఇవన్నీ చైర్స్.
అక్కడ కదండి, అటు సైడ్ కదా మనం వెళ్ళాల్సింది.
ఈ సైజ్ కావాలి
ఇది వచ్చి దువాలండి, వాటి ఇరవై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు. ఇట్లా పట్టుకంతే నన్ను.
అంటే ఇప్పుడు దాకా
ఇది ఇరవై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు, పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలకి ఇస్తున్నారు. నేను కనపడతా ఉంటాను అసలు. పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు, ఎనిమిది వందలు అంటే ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుందండి ఇది. అలాగే వేరే డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి అనమాట ఇట్లా. ఇవన్నీ చాలు చాలు. అట్లా
పదిహేను వేల ఐదు వందలు ఆఫర్లో ఉంది sir.
ఇది ఆఫర్లోనా మొత్తం కలిపి పదిహేడు వేల ఐదు వందల పదిహేడు పది Seventeen thousand eight hundred.
Seven seventeen thousand eight hundred.
నలుగురు కూర్చోవచ్చు.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
సెవెంటీన్ థౌజండ్ సేమ్ అంతే, ఒకటే రేట్.
ఒకటే, అన్నీ ఒకటే సేమ్.
పదిహేడు వేల పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు అవుతుంది. అదే స్పేస్ కూడా ఎక్కువ తీసుకోవట్లేదు, స్పేస్
స్పేస్ ఆక్యుపై చేయకుండా
అట్లా పెట్టారా?
క్లోజ్ చేసుకోవడానికి ఇది.
అంతే. ఓకే, అవన్నీ చాలా కష్టం.
అది సీసంలో, ఆ వుడ్లో, సీసం వుడ్లో గ్లాస్ది, అది కూడా ఆక్యుపై చేయకుండా ఉంటుంది.
అంత వద్దులండి మాకు, రెండు మెయిన్ అయ్యాను మాకు. ఇక్కడ ఇక్కడ నాకు ఒక మంచం నచ్చింది. ఈ మంచం వచ్చి కాట్ వచ్చి టేకు, ఇది టేక్ అండి, ఇరవై ఎనిమిది వేలు అంటున్నారు విత్ వితౌట్ బెడ్ అనమాట, బెడ్తో కాకుండా. ఈ బెడ్ వచ్చి థర్టీన్ థౌజండ్ అంట. ఇది ప్రైస్ వచ్చి సోల్డ్ అంటే అమ్ముడు పోయిందంట. ఇది ఇది ఆల్రెడీ అమ్ముడు పోయింది. ఇది
నాకు తెలుసు, చేసిన రూల్ తెలిసి మనకు తెలిసిపోయింది. ఆ పీస్ లేదంట సార్ ఇంకొకటి అందులో ఉంది.
లేదా సీసంలో ఉందా?
ఇది చెయ్యరంట ఇక్కడ,
ఇది చేయరా?
అక్కడ ఉంది చూడండి, సీసంలో ఉంది. ఇదిగోండి.
ఇదా?
అదే ఇరవై ఎనిమిది వేలు ఉంది. అది ఎంత ఉంది బీరువా? Twenty five thousand,
ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగున్నర ఉంది టీవీ యూనిట్. ఇవన్నీ టీవీ యూనిట్లు. బీరువా ఎంత ఉందో? పదమూడు వేల మూడు వందలు బీరువాలు ఉంది. ఎనిమిది. ఫైనల్గా ఇదండి ఈ క్రాఫ్ట్ ఫర్నిచర్లో మినిమం అయితే థర్టీ థౌజండ్ కాడ నుంచి ఉన్నాయండి సోఫా సెట్స్ అనేది.
ఊరిని చూస్తున్నాను, మెత్తగానే ఉంది అనుకుంటా.
అట్లీస్ట్ ఫార్టీ థౌజండ్ అన్నా పెట్టుకోవాలండి. ఈ రిక్లైనర్ కానీ ఏదైనా కానీ థర్టీ థౌజండ్ ఆ రేంజ్ నుంచి ఉన్నాయి.
ఇది ఎంత పడుతుంది? లక్ష పద్దెనిమిది వేలు అమ్మాయి.
థర్టీ థౌజండ్ నుంచి అయితే కంపల్సరీగా ఉండేవి. Twenty eight twenty six total వచ్చి థర్టీ థౌజండ్ అవుతున్నాయి.
లక్ష ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందలు, పదకొండు లక్ష పద్దెనిమిది వేల ఐదు వందలు పడుతుంది.
మనం ఎవరన్నా కావాలనుకుంటే కింద కామెంట్ రూపాయలు పెట్టండి, నేను అడ్రస్ చెప్తాను ఒకసారి మళ్ళీ క్లియర్గా.
ఇది వచ్చి ఎంత పడుతుంది? పదిహేను వేలు పడుతుంది.
ఏదైనా అవసరం అయితే మనకు మా ఉపయోగపడుతుందని ఈ వీడియో అప్లోడ్ చేశాను.
ఇది పదిహేను వేలు పడుతుంది.
వాళ్ళే ఫర్నిచర్ వాళ్ళే అంతా
వచ్చి ఇదేనా వచ్చేది?
తీసుకెళ్తున్నారు డోర్ డెలివరీ.
ఇదే వచ్చేది.
దీంట్లో ఎన్ని వస్తాయంట మీరు?
వాళ్ళకు ప్రైస్ అంతా చెబుతారు వాళ్ళు. మనం తీసుకున్న మెటీరియల్ని బట్టి వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళ దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఉంది. ఆ ట్రాన్స్పోర్ట్లో తీసుకొచ్చి మనకి ఇంటి దగ్గర అప్పగిస్తారు మనం బుక్ చేసుకుంటే. ఇది సిటీకి అవుట్స్కట్స్లో ఉంది కాకపోతే ఇది చూసుకుని ఎవరన్నా ఆ సైడ్లో ఉంటే మేడ్చల్ దగ్గర ఆ ఏరియాలో ఉండేవాళ్ళు కానీ ఆ నుంచి near by thirty twenty five kilometres ఉండేవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు, వెళ్ళొచ్చు. నేను కంపేర్ చేసిన దాంతో పోలిస్తే price five six thousand different అయితే ఉంది ఈ సోఫా సెట్ మీద కానీ మా కార్ట్స్ మీద కానీ. అది ఎవరి డిసిషన్ వాళ్ళు తీసుకోవచ్చు అండి చూసిన తర్వాత. కాస్ట్లీ ఉన్నాయండి. అది డైనింగ్ టేబుల్ కూడా వన్ ల్యాక్ దాకా ఉన్నాయి. అలాగే వీళ్ళే కిచెన్ ఐటమ్స్ కూడా పక్కనే పెడుతున్నారు. అది నేను ఎక్స్పోజ్ చేయలేదు, అవన్నీ
కిచెన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
జస్ట్ అట్లా ఫార్మాలిటీగా చూపించాను. అది కిచెన్ ఐటమ్స్ వచ్చి వెయిట్ లెక్క అనమాట. మనం ఎన్ని తీసుకుంటే అంత వెయిట్ చేస్తారంట వాళ్ళు. కిలో లెక్కని తీసుకుంటున్నారు వాళ్ళు. ఏ పడ్డా కానీ కిలో లెక్కన.
అది కూడా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. తర్వాత ఛాన్స్ ఇవన్నీ కిచెన్ ఐటమ్స్ ఇవన్నీ ఇట్లా ఉన్నాయి కదా, ఇవి కిలో లెక్క అనమాట అమ్ముతారు అనమాట.
అది ఫ్యాక్టరీ మ్యానుఫ్యాక్చర్.
thank you అండి. ఎవరన్నా వెళ్ళే వాళ్ళు కావాలంటే ఈ క్రాఫ్ట్ ఫర్నిచర్లో తీసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అడ్రస్ ఇస్తాను, లింక్ మీద కామెంట్ చేయండి. Okay, thank you so much అండి. ఇది మేడ్చల్ దగ్గర అండి ఉన్నది, ఎక్స్ రోడ్ దగ్గర, మేడ్చల్ క్రాస్ రోడ్ దగ్గర, రింగ్ రోడ్ అంటారు. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది. Thank you so much.